హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి 7th pass అయ్యారా, 10th pass అయ్యారా అయితే మీకు గవర్నమెంట్ జాబ్ ఉన్నట్లే అన్నమాట. అది outsourcing jobs అన్నమాట. తెలంగాణలో వెల్ఫేర్లో డిప్యూటీ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అన్నమాట. 10th 7th pass అయినా ఎలిజిబులే, 10th pass అయినా ఎలిజిబులే. ఎలా అప్లై చేసుకోవాలి, ఏజ్ లిమిట్ ఎంత, ఎక్కడ అంటే ఇది రాజన్న సిరిసిల్లాలో. ఇది ఎలా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఏంది, అసలు పోస్టులు ఏంది అనేసి మనం వీడియోలో డిస్కస్ చేద్దాం. వచ్చేసి మనకు రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి 13 పోస్టులతో మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ సఖీ సెంటర్స్లో పనిచేయడానికి outsourcing విధానంలో నోటిఫికేషన్ జారీ చేశారు. Central administrator, case worker, para legal personnel, lawyer, paramedical personnel, psycho social counsellor, office assistant, cook, security guard ఉద్యోగాలు ఉన్నాయి. ఎటువంటి రాత పరీక్ష లేకుండా 10th, 7th, ఇంటర్, డిగ్రీ కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగలరు. నోటిఫికేషన్లోని పూర్తి సమాచారం చూసి వెంటనే దరఖాస్తు చేసుకోండి. 10th చదివిన ఎలిజిబులే, అంటే ఆయా పోస్టుకు మీకు ఏ దానికైతే అదవుతారో 10th, 7th అయినా, 10th అయినా, ఇంటర్ అయినా, డిగ్రీ అయినా. ముఖ్య తేదీలు ఏంటంటే తెలంగాణ వెల్ఫేర్ డిప్యూటీ ఉద్యోగాలకు వచ్చేసి 7th December నుంచి 16th December వరకు. మనకు అడ్రస్ వచ్చేసి ఇక్కడ ఇచ్చిర్రు, ఆ అడ్రస్కి వెళ్ళి వారు దరఖాస్తులు చేయవలెను. నేను పీడిఎఫ్ లింకు డిస్క్రిప్షన్లో పెడతా, అప్లికేషన్ ఫామ్ పెడతా, నోటిఫికేషన్ డిస్క్రిప్షన్లో పెడతా. మీరు ఫిల్ చేసి ఇక్కడ ఉంది కదా అడ్రస్ రాజన్న సిరిసిల్లలో, అక్కడ వెళ్ళి ఇవ్వండి. G33 district officer, integrated district officer address ఉంది కదా, ఆ అడ్రస్కి వెళ్ళండి. పోస్టుల వివరాలు, అర్హత ఏంది అంటే రాజన్న సిరిసిల్ల నుండి 13 పోస్టులకు మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ సెంటర్లో పనిచేయడానికి outsourcing విధానంలో నోటిఫికేషన్ అనేది జారీ చేశారు. సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ గాను, కేస్ వర్కర్ గాను, పారాలీగల్ పర్సనల్ లాయర్ గాను, paramedical personnel, psycho social counsellor, office assistant, cook గాను, సెక్యూరిటీ గార్డ్ ఉద్యోగాలు ఉన్నాయి. ఎటువంటి రాత పరీక్ష లేదు. 7th చదివినా, 10th చదివినా, ఇంటర్ చదివినా, డిగ్రీ చదివినా కానీ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. Age limit 18 to 44 years మధ్య వయసు కలిగిన వారు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. SC, ST, OBC, EW వారికి 5 సంవత్సరాల వయోపరిమితి సడలింపు అనేది ఉంటుంది అన్నమాట. 18 to 44 years మధ్య ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. శాలరీ వచ్చేసి మనకు 15,000 నుంచి 35,000 వరకు ఉంటుంది. ఇతర అలవెన్సెస్ ఏమీ ఉండవు, ఎందుకంటే ఇది outsourcing జాబ్ కాబట్టి. దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి ఫీజు లేదండి. అన్ని కేటగిరీ అభ్యర్థులకు ఉచితంగానే దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని మనము ప్రింట్ తీసుకొని అది ఫిల్ చేసి మనం అడ్రస్ చెప్పినాం కదా, అడ్రస్కి వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మెయిన్ రాజన్న సిరిసిల్లలో ఉన్న వాళ్ళైతే వాళ్ళకు దగ్గరలో ఉంటుంది, అందుబాటులో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఎంపిక విధానం: దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఎటువంటి రాత పరీక్ష, ఫీజు లేకుండానే మెరిట్, మార్క్స్, అనుభవం, సర్టిఫికేట్ ఆధారంగా ఎంపిక చేసే ఉద్యోగాలు ఇస్తారనమాట. అంటే వీళ్ళకి ఎగ్జామ్ ఉండదు, ఏముండదండి. వాళ్ళు ఏజ్ బట్టి, వాళ్ళకి ఉన్న ఎక్స్పీరియన్స్ని బట్టి ఇస్తారనమాట.
ఏ సర్టిఫికేట్స్ కావాలి? 7th ఉన్న 7th, 10th ఉంటే 10th, ఇంటర్ ఉంటే ఇంటర్, డిగ్రీ ఉంటే డిగ్రీ సర్టిఫికేట్లు ఉండాలి. కులం, క్యాస్ట్, ఏ క్యాస్ట్ ఉండాలి, స్టడీ ఏ స్టడీ చదివినావో ఆ స్టడీ సర్టిఫికేట్ ఉండాలి. ఈ సర్టిఫికేట్స్ అటాచ్ చేసి అప్లికేషన్ ఫామ్ అటాచ్ చేసి అడ్రస్కి వెళ్ళి ఇస్తే సరిపోతుందండి. ఇది ఈరోజు వచ్చేసి ఎలాంటి రాత పరీక్ష లేదు, ఏం ఫీజు లేదు, జస్ట్ అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి ఇవ్వడమే కదా. దగ్గరలో ఉన్న అభ్యర్థులు, రాజన్న సిరిసిల్లలో ఉన్న అభ్యర్థులు 16th వరకు అవకాశం ఉంది కదా, వెళ్ళి సబ్మిట్ చేయండి. మంచి అవకాశం అనే చెప్పొచ్చు మనకు. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కదా, వినియోగించుకోండి. ఇట్లాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్స్ని మన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.